Our hearts beat to the city street.
అండి మమత, నేనైతే B.N.R షాప్కి వచ్చేసాను. సో మమతా గారు అడ్రస్ అన్నీ చెప్తారు, మమతా గారే చూపిస్తారట మనకి వీళ్ళ షాప్లో ఏమేమి ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయి చూపిస్తారండి.
చూపిస్తాను.
ఫస్ట్ షాప్ అడ్రస్ చెప్పేసేయండి.
ఓకే అండి, మా షాప్ వచ్చేసరికి ఇది Mangalagiri తెనాలి రోడ్లో ఉంటుందండి. నియర్ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర ఉంటుంది, కొంచెం సందులోకి రావాలి.
ఓకే.
ఈ మోడల్ వచ్చేసరికి Mangalagiriలోనే గట్టి నేత మీద బుటాస్ వస్తుందండి. శారీ అంతా ఇలా త్రూఅవుట్ బుటాస్ వస్తాయి.
ఓకే.
పీకాకును ఎలిఫెంట్తో బుటాస్ వస్తాయి. రిచ్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది ఇట్లా.
ఓకే. ఓకే.
దీని కాస్ట్ వచ్చేసరికి 4500 అండి.
ఓకే.
థిక్ వీవింగ్ అండి, ఇది థిక్ వీవింగ్ వస్తుంది, మిస్సింగ్ చెక్స్ రాదు.
ఓకే.
ఇవన్నీ కూడా ఈ మోడల్లో కలర్స్ అండి, ఇంకా కలర్స్ ఉంటాయి.
ఓకే.
Mangalagiriలోనే ఇది బిగ్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్.
ఓకే.
గ్యాప్ బార్డర్లో కూడా మనకి ఇలా స్మాల్ చెక్స్ వస్తుంది.
ఓకే.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, లైన్స్ పళ్ళు వస్తుంది.
ఓకే. ఇదేం శారీ అండి?
ఇది ప్యూర్ పట్టు అండి, Mangalagiri ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు. ఓకే. వీటిలో కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. మీకు శాంపిల్కి రెండు రెండే చూపిస్తున్నాము ఐటమ్కి.
ఓకే. అవునవును.
మీకు ఇంకేమైనా కలర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కలర్స్ అనేది షేర్ చేస్తాం.
ఓకే. ఈ ప్రైస్ ఎంత ఉంటాయండి ఇవి?
4200 అండి దీని ప్రైస్.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది. ఇది శారీ మనకి మిడిల్ చెక్ వస్తుంది. మిడిల్ చెక్ వచ్చి మొత్తం శారీ అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది.
ఓకే.
కింద బార్డర్లో వస్తుంది. మొత్తం శారీ అంతా చిన్న చిన్న బుట్టాస్ వస్తాయి.
ఓకే. ఓకే.
రన్నింగ్ బ్లౌజ్ అండి, కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తాయి.
అవునా? ఓకే.
దీని ప్రైస్ కూడా 4200 అండి.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే.
శాంపుల్ ఇంకో పీస్ చూపిస్తున్నాం. ఇట్లా వస్తుందండి శారీ అంతా.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది. మనకి Mangalagiri ప్యూర్ పట్టులోనే మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది.
ఓకే.
ఇట్లా రుద్రాక్ష బార్డర్, లైన్స్ బార్డర్ వస్తుందండి ఇది.
ఓకే.
ఇది కూడా రన్నింగ్ బ్లౌజే. బ్లౌజ్కి చెక్స్ రాదండి, ఇలా హారిజాంటల్ లైన్స్ వస్తుంది జరీతో.
ఓకే. ఓకే.
రన్నింగ్ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది.
ఓకే.
వీటి ప్రైస్ వచ్చేసరికి 3800 అండి. ఏ కలర్స్ ఉంటాయండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
వీటిలో కలర్స్ ఉంటాయి.
ఇట్లా
షాప్‌కి విజిట్ చేస్తే ఇంకా కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి.
కలర్స్ అనేది చూడొచ్చు.
ఓకే.
ఇట్లా పీకాక్ బార్డర్స్లో కూడా ఉంటాయండి. బార్డర్స్ కూడా మారుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి బార్డర్స్ కూడా.
ఓకే. చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది. మనకి Mangalagiri ప్లెయిన్ పట్టు మీద ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే.
బార్డర్లో కూడా స్కాలప్ ఇచ్చేసాం మొత్తం శారీ అంతా.
ఓకే.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇట్లా మనకి పళ్ళు కూడా స్కాలప్ వచ్చేస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి 3500 అండి.
దీనిలో కలర్స్.
వీటిలో కలర్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
మీకు స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి వాట్సాప్ చేస్తే సెండ్ చేస్తాం కలర్స్.
ఓకే.
మోడల్ అండి, Mangalagiriలోనే కంచి బార్డర్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇలా.
ఓకే.
హుహు.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే.
డిజిటల్లో బార్డర్స్ కూడా small borders, big borders ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆహా! Okay, change అవుతూ ఉంటుంది కొంచెం. ఓకే. హుహు.
ఇట్లా వస్తుంది.
ఓకే. ప్రైస్ అండి?
మీకు బిగ్ బార్డర్ వచ్చేసరికి 4000 అండి.
ఓకే.
స్మాల్ బార్డర్ వచ్చేసరికి 3200 పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి ఇది.
ఓకే.
మనకి ఇలా 150 బార్డర్ అండి ఇది.
హుహు.
150 బార్డర్లోనే బాందిని వస్తుంది. శారీ అంతా బాందిని డిజైన్, హ్యాండ్ బాందిని అండి ఇది.
ఓకే. ఓకే. మెటీరియల్ ఏంటండి?
Mangalagiri పట్టే అండి.
Mangalagiri పట్టేనా? ఓకే.
Mangalagiri పట్టు, ప్లెయిన్ పట్టు మీద హ్యాండ్ బాందిని.
హుహు. ఓకే.
ఇవి వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మనకి బార్డర్లో అయితే ఏ కలర్ వస్తుందో అదే పళ్ళు బ్లౌజ్కి వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
దీని కాస్ట్ వచ్చేసరికి 2800 అండి.
ఓకే.
వీటిలో మనకి బోర్డర్ చేంజ్ కూడా ఉంటుందండి. ఇలా
ఓకే. ఆహా! ఒక్కొక్కసారి ఒక్కొక్క బార్డర్ వస్తుంది.
ఒక్క బోర్డర్ వస్తుంది, డిజైన్స్.
ఓకే.
ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
హుహు. ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది.
హుహు.
మనకి Mangalagiri ప్లెయిన్ పట్టు మీద without borders
okay.
bandhani with shibori అండి.
ఆహా!
మనకి టాప్ బాటమ్ ఇలా షిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే.
మిడిల్లో వచ్చేసరికి బాందిని వస్తుంది.
ఆహా! ఓకే.
ఇది పళ్ళు పాట అండి ఇది.
ఆహా!
పళ్ళు బ్లౌజ్ సేమ్ డిజైన్ వస్తుందండి, షిబోరి వస్తుంది.
హుహు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే. హుహు.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఆ!
దీని ప్రైస్ వచ్చేసరికి 2200 అండి.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
హుహు.
నెక్స్ట్ మోడల్ అండి.
ఆహా!
ఇందులో మనం బాందిని డిజైన్ చూసాం కదా, ఇది మిడిల్లో ప్లెయిన్ వస్తుంది, బాందిని ఉండదు, సేమ్ బాందిని రాదండి.
ఆ! ఓకే. హుహు. హుహు.
దీని కాస్ట్ వచ్చేసరికి 1800 అండి.
ఓకే. శారీ మొత్తం ఇట్లానే వస్తుందా?
ఇలా వస్తుంది.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ కూడా షిబోరి వస్తుంది.
ఓకే. హుహుహు.
పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది,
ఓకే. ఇందాక బాగుంది, ఇది ప్లెయిన్.
ప్లెయిన్.
ఓకే.
ఈ శారీస్ వచ్చేసరికి మంగళగిరిలోనే ప్లెయిన్ వస్తాయండి, కంచి బార్డర్తో.
హుహు. హ్మ్.
వీటి ప్రైస్ వచ్చేసరికి 2800 పడుతుందండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
హుహు.
వీటిలో మనకి లైట్ చార్టు, డార్క్ చార్టు రెండే అవైలబుల్ ఉంటాయి. అది పళ్ళు పార్ట్ అండి, అట్లా లైన్స్ పళ్ళు వస్తుంది.
హుహు. ఓకే. హుహు.
శారీ అంతా రన్నింగ్ వస్తుందండి కలర్.
ఓకే. ప్రైస్ ఎంతండి ఇది?
2800 అండి ఇది.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది.
హుహు.
మనకి మంగళగిరిలోనే 150 బార్డర్ వస్తుంది. ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది శారీ అంతా.
ఓకే. ఆహా! ఆహా!
మనకి pastel colours, dark Colours రెండు ఉంటాయి.
okay. హుహు.
శారీ అంతా రన్నింగ్ వస్తుందండి. ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది.
ఓకే. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉంటాయండి?
ఉంటాయి.
ఓకే.
డార్క్ కలర్స్, ఇట్లా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ చార్ట్ కూడా ఉంటాయి.
ఆహా! ఓకే. హ్మ్.
2500.
ఓకే. హ్మ్.
ఇది మంగళగిరిలోనే మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి.
ఓకే.
మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది శారీ అంతా, పళ్ళు బ్లౌజు రన్నింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
హుహు. ఓకే. అంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే దాని కాంట్రాస్ట్ బాగా లుక్ వస్తుంది.
దీనికి ఇలా మేము కలంకారీ బ్లౌజ్ పేర్ చేసామండి.
ఓకే.
దీని కాస్ట్ శారీ విత్ బ్లౌజ్ మన ఎక్స్ట్రా కలంకారీ బ్లౌజ్ 1250 పడుతుందండి.
ఓకే. దాంట్లో కలర్స్ అన్నీ.
కలర్స్ ఉంటాయండి.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది Mangalagiri లో మనకు ప్యూర్ కాటన్ బై కాటన్ వస్తుంది.
హుహు. ఓకే.
కాటన్ బై కాటన్ వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్ అండి.
హుహు.
మనకి ఇలా మొత్తం శారీ అంతా పిచ్వై డిజైన్ ఉంటుంది.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ వస్తుంది బుటీస్తో.
ఓకే. హుహుహు. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి 2200 పడుతుంది.
ఆహా! Pure cotton.
pure Cotton వస్తుందండి.
ఓకే.
డిజిటల్ ప్రింట్ వల్ల మనకి కాస్ట్ కొంచెం హై ఉంటుంది.
ఆ! అదే. అదే. హ్మ్. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే.
బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, సేమ్ బార్డర్స్ రావు.
ఆహా!
మనకి ఇలా స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్.
ఓకే. హుహు. ఓకే.
కాటన్ కూడా ప్యూర్ వస్తుందండి మనకి, స్మూత్ ఉంటుంది.
అదే. అదే. బా స్మూత్‌గా ఉంది పట్టుకొని చూస్తుంటే కూడా. హ్మ్. ఓకే. హుహు.
ప్లెయినే వస్తుందండి, బార్డర్ రాదు. ప్లెయిన్ బార్డర్సే వస్తాయి.
ఓకే.
ఇలా శారీ అంతా చెక్స్ వస్తాయి.
హుహు.
మనకి బార్డర్లో అయితే ఏ కలర్ వస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే.
పళ్ళు పట్టండి, ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది.
హుహు.
జరీ అనేది ఏది ఉండదండి, మొత్తం థ్రెడ్డే ఉంటుంది.
ఓకే. ఆహా!
ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి 1500 అండి.
ఓకే.
వీటిలో కూడా మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ ఉంటాయి.
ఓకే. హుహు.
ఇట్లా బార్డర్లో ఏది వస్తుందో కలర్ అదే వస్తుంది పళ్ళు బ్లౌజ్.
అదే. అదే. హ్మ్.
నెక్స్ట్ మోడల్ అండి ఇది మనకి Mangalagiri లోనే టెంపుల్ బార్డర్ వస్తుంది ఇట్లా బార్డర్లో.
హుహు. ఓకే. హుహు.
వీటిలో కూడా జరీ అనేది ఏమి ఉండదండి.
ఓకే.
కాటన్ థ్రెడ్ బార్డర్స్ వస్తాయి ఇట్లా టెంపుల్ డిజైన్లో.
హుహు. ఓకే. ఇది కూడా Mangalagiri పట్టా అండి?
కాంట్రాస్ట్ పట్టండి, కాటన్ బై పట్టు వస్తుంది.
ఓకే. ఆహాహా!
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి, లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఆహా! ఓకే.
వీటి ప్రైస్ వచ్చేసరికి 1800 అండి.
ఓకే.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి, ఇలా మిడిల్ చెక్ వస్తుందండి శారీలో.
హుహు. ఓకే.
పైన కింద గ్యాప్ బార్డర్స్ వస్తాయి, బోత్ సైడ్స్ నిజాం బార్డర్స్ వస్తాయండి.
హుహు. ఓకే.
వీటిలో మనకి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి, కాంట్రాస్ట్ కూడా ఉంటాయండి. మీకు శాంపుల్ కూడా చూపించాను.
ఓకే. ఆహా!
దీని ప్రైస్ వచ్చేసరికి 2500 అండి.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి, ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి స్మాల్ పీకాక్ బార్డర్ వస్తుందండి, ఇలా single peacock border, Mini Kanchi కూడా అని అంటారు.
హుహు. okay. ఓకే.
మనకి ఇది రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఇట్లా లైన్స్ పళ్ళుతో.
హుహుహు. ఓకే.
వీటి ప్రైస్ 2000 అండి.
ఓకే. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయండి.
ఓకే.
మోడల్ అండి, మన ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ చూద్దాం.
హ్మ్.
ఇవి డ్రెస్ మెటీరియల్స్లోనే మనకి నిజాం బార్డర్స్ వస్తాయి, ప్లెయిన్ వచ్చేస్తుందండి డ్రెస్ అంతా.
ఓకే. హుహు.
ఇవి 2 పీస్ సెట్ అండి.
ఓకే.
మనకి బాటమ్ కావాలంటే ఎక్స్ట్రా అమౌంట్ అనేది పడుతుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి టాప్ అండ్ దుప్పట్టాకి 1500 అండి.
ఓకే. ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మనకి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఇట్లా వస్తాయి.
ఓకే. హుహు.
బార్డర్స్ కూడా ఇంకో బార్డర్, మనకి పోచంపల్లి బార్డర్
ఓకే. బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే.
ఇట్లా వస్తుంది. వీటి ప్రైస్ కూడా 1500 అండి.
ఓకే.
టాప్ అండ్ దుప్పట్టా ప్రైస్ అండి.
మనకి ఈ ప్యాటర్న్ కూడా 1500 అండి.
Okay.
బోర్డర్లో ఇక్కత్ బోర్డర్ వస్తుంది, దుపట్టాలు ఇలా వస్తుంది.
ఓకే.
డ్రెస్సెస్లో నెక్స్ట్ మోడల్ అండి.
ఓకే.
మనం ప్లెయిన్ చూసాం కదా, అలా ప్లెయిన్ టాప్కి చున్నీలు ఇలా ప్రింటింగ్ వేయించామండి.
ఓకే.
ఇట్లా వస్తుంది మొత్తం సెట్ అంతా, టాప్ అండ్ దుపట్టా.
ఓకే. ఓకే.
వీటి ప్రైస్ వచ్చేసరికి 1600 అండి. మనకి ప్రింటింగ్ కాస్టే చార్జ్ చేస్తాం.
ఆహా! ఓకే. వీటిలో కలర్స్.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి అన్నమాట.
Okay.
Light colours, dark colours రెండు అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా టాప్ చున్నీ ప్రింటింగ్ వస్తుంది దుపట్టా.
ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి.
ఓకే.
ఇవి వచ్చేసరికి మనకి టాప్లో ప్రింటింగ్ వస్తుందండి.
ఓకే.
టాప్లో ప్రింటింగ్ వస్తుంది, దుపట్టాకి ఎడ్జెస్లో ప్రింటింగ్ వస్తుంది,
ఓకే. టాప్ ప్రింట్ ఎడ్జెస్‌లో వస్తుంది చున్నీకి.
బోత్ సైడ్స్ వస్తుంది.
ఓకే.
వీటి ప్రైస్ 1700 అండి.
ఓకే. ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే.
మీకు శాంపిల్ డిజైన్స్ కూడా, ప్రింటింగ్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి.
డిజైన్స్ మారుతూ ఉంటాయేమో. ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది.
ఓకే.
మనకి కంచి బార్డర్ టాప్ వస్తుంది, దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింటింగ్ వస్తుందండి.
ఓకే.
వీటి కాస్ట్ వచ్చేసరికి 2500 అండి.
ఓకే. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా మనకి బార్డర్ టాప్ కలర్ match చేస్తుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మోడల్ అండి ఇది.
ఓకే.
మనకి బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది,
ఇవి కూడా Mangalagiri పట్టేనండి?
Mangalagiri పట్టండి.
ఓకే.
బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి 2100 అండి.
ఓకే.
టాప్ అండ్ దుపట్టా అండి, 2 piece set.
2 piece set. Okay.
వీటిలో కూడా మనకి light chart, dark chart ఉంది.
Okay. Okay.
మనకి బార్డర్లో స్మాల్ పీకాక్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇట్లా కాంట్రాస్టే వస్తాయండి. Top dupatta combination contrast వస్తాయి.
Red and yellow combination. Okay.
వీటి ప్రైస్ 1800 అండి.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇట్లా వస్తాయి. నెక్స్ట్ మోడల్ అండి ఇది. మనకి ఇలా కంచి బార్డర్ టాప్కి దుపట్టాలో బాందిని డిజైన్ మొత్తం దుపట్టా అంటే ఇలాగ వస్తుంది,
ఓకే. ఓకే. అంటే టాప్ ప్లెయిన్ ఉంది కాబట్టి దుపట్టా బాందిని ప్రింట్ వచ్చింది.
డిజైనర్ వేర్ లాగా వస్తుంది.
Okay. 2 piece set.
2 piece set అండి ఇవి కూడా.
ఓకే.
వీటి ప్రైస్ 2200 అండి.
ఓకే. వీటిలో కలర్ కాంబినేషన్స్.
వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా వస్తుంది మనకి బోర్డర్లో కలర్ ఏదైతే వస్తుందో అలా టాప్ మ్యాచింగ్ అలా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇవి నెక్స్ట్ మోడల్ అండి. మనకి అలా కంచి బార్డర్ టాప్కి ఇలా వైట్ దుపట్టాస్ తీసుకుని స్క్రీన్ ప్రింటెడ్ అండి. ఇవి దుపట్టా మీద స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది.
ఓకే. టాప్ వచ్చేసి Mangalagiri పట్టేనండి?
Mangalagiri పట్టే అండి.
ఓకే.
దుపట్టా కూడా Mangalagiri పట్టే.
ఓకే.
మనం ఇలా వైట్ వీవింగ్ చేపించి స్క్రీన్ ప్రింట్ వేపిస్తాం అన్నమాట.
ఓకే. ఓకే.
ఇలా డిజైన్.
వీటి సేమ్ ప్రైస్?
వీటి ప్రైస్ 2000 పడుతుంది.
ఓకే.
వీటిలో కలర్స్ ఇవన్నీ?
వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే.
డిజైన్స్ కూడా మనకి మారుతూ ఉంటాయి, సేమ్ డిజైన్స్ రావు,
ఆహా! దుపట్టా ఒకటే చేంజ్ అవుతా ఉంటదేమో.
చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
చేంజ్ అవుతుంది, టాప్ కలర్స్ చేంజ్ అవుతాయండి.
ఓకే.
కాకపోతే దుపట్టాకి వైట్ అనేది కామన్గా ఉంటుంది ఈ ప్యాటర్న్కి వచ్చేసరికి.
ఓకే. హుహు.
నెక్స్ట్ మోడల్ అండి.
హుహు.
ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ వస్తుంది.
హుహు.
ఇలా 150 బార్డర్ వచ్చి మళ్ళీ దాని పైన మనకి ఇక్కత్ డిజైన్ వస్తుంది.
ఓకే. అంటే టాప్‌కి ఇక్కత్ సేమ్ అదే చున్నీకొస్తుంది.
వస్తుంది.
ఓకే.
వీటి ప్రైస్ 2100 అండి.
ఓకే.
వీటిలో కూడా మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్నీ ఉంటాయి.
ఓకే. హుహు. ఓకే. హ్మ్. బాగున్నాయి కలర్స్.
నెక్స్ట్ మోడల్ అండి ఇది. మనకి ఇలా కంచి బార్డర్ టాప్ వస్తుంది Mangalagiri ప్లెయిన్ పట్టుకి.
హుహు. ఓకే.
ఇలా కలంకారీ సిల్క్ దుపట్టా పేర్ చేసామండి.
ఓకే. హుహు.
నిజాం బార్డర్ వస్తుంది.
ఓకే.
వీటి ప్రైస్ వచ్చేసరికి 2000 అండి.
హుహు.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా బార్డర్ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు ఇట్లా మ్యాచ్ చేస్తాం.
హుహు. ఓకే. హ్మ్.
నెక్స్ట్ మోడల్ అండి ఇది మనకి Mangalagiri కాటన్ మీద కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది.
ఓకే. హుహు.
3 పీస్ సెట్ అండి ఇవి వచ్చేసరికి కాటన్లో.
ఓకే. హుహు.
ఇది టాప్, దుపట్టా ఇలా వస్తుంది.
హుహు.
మనకి దుపట్టా లోపల ఎలా ఏ కలర్ వస్తుందో అదే బాటమ్ వస్తుంది.
ఓకే. ఓకే.
3 పీస్ సెట్ అండి.
ప్రైస్ ఎంతుంటాయండి ఇవి?
ఇవి 1800 అండి.
ఓకే.
ఇలా మనకి పోచంపల్లి బార్డర్స్ కూడా వస్తాయి.
What? హుహు. ఓకే. ఇట్లా సెట్.
ఇలా దుపట్టా వస్తుంది.
ఓకే. హుహు.
దీని బాటమ్ ఇలా వస్తుంది.
ఓకే.
3 పీస్ సెట్ అండి కాటన్ మాట.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి మనకి Mangalagiri కాటన్ బై కాటన్ వస్తుందండి, ప్యూర్.
ఓకే.
టాప్ ప్లెయిన్ వచ్చేస్తుంది, దుపట్టా కూడా ఇలా ప్లెయిన్ వస్తుందండి.
హుహు. 2 పీస్ సెట్ అండి?
2 పీస్ అయినా ఇస్తాము, మనకి బాటమ్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
ఇలా ఇక్కడ వచ్చే కలర్, మిడిల్ వచ్చే కలర్ మనకి బాటమ్ వస్తుంది, వైట్ కలర్ వస్తుంది బాటమ్.
ఓకే. హుహు.
ఇవి వచ్చేసరికి మనకి Mangalagiri పట్టు అండి. ఇవి dress materials, 2 piece set.
హుహు.
Top వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, దుపట్టాలో మనకి అలా స్క్రీన్ ప్రింట్ వస్తుందండి అవి.
okay. హుహు. ఓకే. హ్మ్. ఇందాక మనం చూసాం కదా! వాటిలోనే ఇదొక డిజైన్ కలర్ కాంబినేషన్.
అవునండి.
ఓకే. చూపించారు కదండి మనకి ఇక్కడ డ్రెస్సెస్, శారీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే మనం ఎక్కువ ప్రైస్ కాకుండా, మనం ఎక్కువ ప్రైస్ అంటే ఫంక్షన్ వేర్కి పెడతాం కదండి, ఒక 20,000 కానీ 12,000 అట్లా అంటే అవి రెగ్యులర్గా వేసుకోలేము కదా, ఫంక్షన్స్కి అయితే వేసుకుంటాము. సో ఇక్కడైతే మనకి రీజనబుల్ ప్రైజెస్లో మనం కాలేజ్కి వెళ్ళడానికి కానీ, లేదంటే ఆఫీస్ వేర్ కానీ, లేదా బయటకు వెళ్ళడానికి, మూవీస్కి వెళ్ళడానికి, టెంపుల్స్కి వెళ్ళడానికి వేసుకోవడానికి చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి ఇక్కడైతే. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ హోల్సేల్ ప్రైస్ అన్నమాట ఇవన్నీ కూడా. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ ఉంటాయి. సో నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ షాప్ లో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.